Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు master tv, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో వన్ బై వన్ మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వీడియోని దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. చాలా మంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు, సార్ మరి జాబ్ క్యాలెండర్ అనేది రీషెడ్యూల్ చేయబోతున్నారు, అది ఓకే, కానీ మరి Dsc అనేది ఎప్పుడు ఉండవచ్చు, ఎప్పుడు ఉండబోతుంది అనేటటువంటి అంశం చాలా మంది అడుగుతున్నారు. ఇక్కడ మనం గమనించినట్లయితే సెంటిమెంట్ రిపీట్ అయ్యేనా అనేటటువంటి అంశం మనకి ఈ రోజు వార్తాపత్రికల్లో రావడం జరిగింది. మరో టెట్ తర్వాత dsc notification, ప్రస్తుత పదోన్నతులతో రెండు వందల ఉపాధ్యాయుల ఖాళీలు. ఎక్కడండి ఇది? జనగామ జిల్లాకు సంబంధించినటువంటి అప్డేటు. సో మరి Dsc సెంటిమెంట్ మళ్ళీ రిపీట్ అయ్యేనా? అవుననే సంకేతాలు కనిపిస్తున్నాయి. ప్రతి Dsc కి ముందు మూడు సార్లు టెట్టు పరీక్షలు నిర్వహిస్తూ వచ్చారనమాట. సో మనకు టెట్టు ఆవిర్భావం నుంచి కూడా చూస్తే గనక ప్రతి dsc notification కంటే ముందు మూడు సార్లు టెట్టు నోటిఫికేషన్ అనేది వేశారు, నిర్వహిస్తూ వచ్చారు. సో మరి ఇప్పుడు మనకు ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే గనక ఇక్కడ ఎప్పుడెప్పుడు మరి మూడు మూడు సార్లు టెట్ నిర్వహించారు ఏంటి అనేటటువంటి డీటెయిల్స్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అదే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏందనేది మనం చూద్దాం. ఓకేనా? మనకు రెండు వేల ఇరవై నాలుగు జూలైలో Dsc నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులను భర్తీ చేశారు. గత Dsc తర్వాత రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఒకసారి టెట్టు పెట్టారు. రెండు వేల ఇరవై ఐదు జూన్లో మరొక టెట్టు నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం టీచర్ల పదోన్నతి పదవీ విరమణతో ఏర్పడినటువంటి ఖాళీలను భర్తీ చేసేందుకు మరో Dsc జారీ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. మరో Dsc అనేది ఖచ్చితంగా ఉంటుంది మిత్రమా, ఇది గమనించండి. మరి ఇక్కడ ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఈ ఏడాది చివర లేదా వచ్చే సంవత్సరం జనవరిలో మరో టెట్టు నిర్వహించేటటువంటి అవకాశం ఉన్నది, అవకాశం ఉందని విద్యావేత్తలు భావిస్తున్నారు. దీంతో మరో టెట్టు తర్వాతనే మరి dsc notification వెలువడేటటువంటి అవకాశం ఉన్నది అన్నట్లుగా సమాచారం అయితే ఉన్నది. మరి జనగామ జిల్లాలో ఆరు వేల మంది పోటీ పడబోతున్నారు. సో వీళ్ళైతే అంటే రాబోయేటటువంటి Dsc కి సంబంధించి వీళ్ళు ఆరు వేల మంది పోటీ పడేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఆర్థిక శాఖ అనుమతిని బట్టి మరి ఖాళీలు ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది అనేటటువంటి సమాచారం అయితే ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని వేకెన్సీస్ ఉంటాయని చెప్పలేం. అంటే ఉన్నటువంటి వేకెన్సీస్ లో కూడా మళ్ళీ ఆర్థిక శాఖ ఎన్నింటికి అనుమతి ఇస్తుంది ఏందనేది మనకు తెలియదు. ఓకేనా? రామ్మోహన్ రెడ్డి అన్న ఇక్కడ మనకు రాయడం జరిగింది, త్వరగా నిర్ణయం తీసుకోవాలి. ప్రస్తుత ప్రభుత్వ హయాంలో విద్యాశాఖలో నిర్ణయాలు త్వరగా అమలు జరుగుతున్నాయని సంవత్సరం వ్యవధిలో రెండు సార్లు టీచర్ల పదోన్నతి, గత ఏడాది Dsc కానీ టెట్ పరీక్షల నిర్వహణ పలు అంశాలపై సానుకూల నిర్ణయాలు ఉండడం మంచి పరిణామం. తాజా పదోన్నతులు కావచ్చు, పదవి విరమణతో ఏర్పడినటువంటి ఖాళీలు కలిపి మరొక dsc notification జారీ చేస్తే గనక నిరుద్యోగులకు ఊరట కలిగించడంతో పాటు మరి ప్రభుత్వ పాఠశాలలు మరింత బలోపేతం అయ్యేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ఇక్కడ రావుల రామ్మోహన్ రెడ్డి అన్న ఇక్కడ మనకు తెలపడం జరిగింది. సో చూద్దాము, dsc మాత్రం ఖచ్చితంగా మనకు మరో టెట్ తర్వాతనే ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నదని చెప్పేసి ఇక్కడ గమనించాలి అభ్యర్థులు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే రెండు వందల పదిహేడు ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం ఆమోదం. సిసిఎల్ఏలో రెండు వందల పదిహేడు పోస్టులు మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పదిహేను కొత్త రెవెన్యూ మండలాల్లో నూట ఎనభై తొమ్మిది పోస్టులు, రెండు డివిజన్ల కోసము ఇరవై ఎనిమిది పోస్టులు మంజూరు చేస్తూ జీవో జారీ చేసింది. ఆదిలాబాద్ గాని, మహబూబ్ నగర్, వనపర్తి, కామారెడ్డి, వికారాబాదు, సంగారెడ్డి, నల్గొండ, గద్వాల జిల్లాలో ఈ యొక్క ఉద్యోగాలను భర్తీ చేసేందుకు త్వరలోనే ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయనున్నది అనేటటువంటి అంశాన్ని కూడా మనకైతే ఇవ్వడం జరిగింది మిత్రమా. సో చూద్దాము. సో సిసిఎల్ఏలో రెండు వందల పదిహేడు పోస్టులు మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నది. సో మరి దీనికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్ తెలిస్తే గనక తప్పకుండా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఆంధ్రప్రదేశ్ Dsc కి సంబంధించి మెగా dsc మెరిట్ జాబితాలు విడుదల చేయడం జరిగింది. రాత్రి పది గంటలకు విడుదల చేశారు. ఇకపై ఏటా dsc కూడా నిర్వహిస్తారంట మంత్రి నారా లోకేష్ మరి చెప్పడం జరిగింది. బాట్నీ లెక్చరర్ పోస్టుకు దరఖాస్తుల ఆహ్వానం. బాల్కొండ మండల కేంద్రంలోని ఆదర్శ పాఠశాల కళాశాలలో బాట్నీ వృక్షశాస్త్రం లెక్చరర్ పోస్టులకు, అంటే ఇక్కడ చూడండి అవర్లీ బేసిస్ అనమాట. మరి గంటల ప్రాతిపాదికన నియామకానికి పీజీ విద్యా అర్హత, అనుభవం కలిగినటువంటి అభ్యర్థులు ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో సంప్రదించి దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి గురువారం మరి ప్రిన్సిపల్ శ్రీనివాస్ ప్రసాద్ ఒక ప్రకటనలో అయితే తెలపడం జరిగింది. బాట్నీ పీజీటీ పోస్టుకు దరఖాస్తుల ఆహ్వానం ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో సంప్రదించవలసిందిగా మరి ఇక్కడ చెప్పడం జరిగింది. వైద్య శాఖలో పదహారు వందల ఇరవై మూడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే నిన్న రావడం జరిగింది. రాష్ట్రంలో పదహారు వందల ఇరవై మూడు స్పెషలిస్ట్ డాక్టర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. తెలంగాణ వైద్య విధాన పరిషత్ పరిధిలోని హాస్పిటల్స్ లో పదహారు వందల పదహారు, ఆర్టీసీ ఆసుపత్రుల్లో మరి ఏడు పోస్టులను భర్తీ చేయనున్నారు. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుంచి వరకు దరఖాస్తు మరి దరఖాస్తుకు అయితే అవకాశం అయితే కల్పించడం జరిగింది. సో ఇది మరి ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి మొట్టమొదటి నోటిఫికేషన్. అంటే మొన్ననేమో మరి పబ్లిక్ ప్రాసిక్యూటర్ నోటిఫికేషన్ ఒకటి వచ్చింది, అది లాయర్లకు, ఇది డాక్టర్లకు. కానీ నిరుద్యోగులకు ఇప్పటి వరకు కూడా ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేయబోతున్నారు. మరిన్ని నియామకాలకు గ్రీన్ సిగ్నల్. ఈ నెలలోనే మూడు కీలక నోటిఫికేషన్లు రాబోతున్నాయి అనేటటువంటి అంశం ఇచ్చారు. సో మరి ఎప్పుడు వస్తాయి ఈ నెలలో అంటే ఆల్రెడీ ఇప్పుడు మనకు ఇంకా ఓన్లీ ఒక వన్ వీక్ మాత్రమే ఉన్నది. వారంలో మూడు నోటిఫికేషన్లు వస్తాయంటే మరి ఏ విధంగా నమ్మాలి? ఈ రీషెడ్యూల్ అనేది, జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ అనేది మరి ఎప్పుడు చేయబోతున్నారు, ఎప్పటి వరకు అది రెడీ అవుతుంది అనే దానిపైన మనకైతే స్పష్టత అనేది లేదు. ఇక్కడ అభ్యర్థులు అయితే గమనించాలా. మరి ప్రీ ప్రైమరీ టీచర్స్ కి సంబంధించి మంచిర్యాల జిల్లాకు సంబంధించి కావచ్చు, అదే విధంగా ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కావచ్చు, ఆల్రెడీ నేను చెప్పాను దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. మరి ఇరవై ఐదో తారీఖు లాస్ట్ డేట్ ఉన్నది. సో ఎవరైనా ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే గనక వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇంటర్ పాస్ అయ్యి ఉన్నటువంటి మహిళా అభ్యర్థులు మాత్రమే. మన యొక్క master tv education యాప్ ని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. మరి ఎస్జిటికి సంబంధించి Dsc కి ప్రిపేర్ అవుతున్నటువంటి వారి కోసం మన యొక్క యాప్ లో మరి టెస్ట్ సిరీస్ అనేది ప్రారంభించబోతున్నాము. కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ కి ఇస్తున్నాము. ప్రతి ఒక్కరు తప్పకుండా తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. Thank you very much.